హాయ్ అండి, ఇగో చింత చిగురు పప్పు అండి. ఈ పప్పు నానబెట్టుకున్నాను ఒక అరగంట. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నానండి. ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న రెండు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి వేసాను, కొంచెం కరివేపాకు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, కడిగి పెట్టుకున్న చింతాకండి. చింతాకు దొరకడమే కష్టమవుతుందండి బాబు. మేము చిన్నప్పుడు చెట్లకు తెంపుకొచ్చుకునే వాళ్ళము. ఇప్పుడు రెండు వందలకు పావు కేజీ అంట. పసుపు అండి, కారం అండి తగినంత, తగినన్ని వాటరు ఒక అర లీటర్ పైనే అట్లా పోసుకోవాలా. కుక్కర్ మూత పెట్టేసుకొని ఉడికించుకుందామండి. హాయ్ అండి, ఇక పప్పు ఉడికిందండి. కల్లుప్పు వేసుకొని పప్పు గుత్తితో రుద్దుకోవాలండి. రుద్దుకున్నామండి. దీన్ని రుద్దాము, తాలింపు పెడదాము. జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి అండి. వెల్లుల్లి కచ్చపాటు దంచేస్తే కొంచెం స్మెల్ బాగుంటుంది. కరివేపాకు అండి, అందులో వేసుకున్నాము, మళ్ళీ తాలింపులో తాలింపులో కొంచెం పసుపు పెట్టానండి. కొంచెం సేపు పప్పు అయిపోయిందండి. పప్పు కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే. పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా చింత చిగురు పప్పు రెడీ. దీనికి అంచుకు అప్పడాలు అప్పడాలు.